హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఇక సమ్మర్ వచ్చిందంటే చాలు మన Karimnagarలో ఏదో ఒక ఎగ్జిబిషన్ అయితే పట్టుకొని అయితే రావడం జరుగుతుంది. ఇక ఈ ప్రజెంట్ అయితే సింగపూర్ ఎయిర్లైన్స్ అని అయితే ఎగ్జిబిషన్ అయితే పెట్టడం జరిగింది. ఎప్పుడు వస్తుందో వద్దామని అయితే అనుకుంటున్నాం ఇళ్ళకైతే. ఎప్పుడైతే వీలైంది. ఇక మా పాప కూడా ఎప్పుడు వస్తుందో పోదామని చెప్పేసి అన్నది. కాకపోతే ఈరోజు అయితే ఇక వీలు చూసుకొని అయితే రావడం జరిగింది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే నైట్ అవుతుంది. ఈ ఎక్కడనైతే టికెట్లు తీసుకుని అయితే ఇక్కడికి వచ్చేసరికి అయితే ఇక్కడనైతే ఫ్లైట్ అయితే రెడీ ఉందన్నట్టు. ఇక మెట్లెక్కైతే ఇక డమ్మీ ఫ్లైట్ సెటప్ అయితే చేసారు అన్నట్టు. ఇక మెట్లెక్కి అయితే ఫ్లైట్ లోపలికి అయితే రావడం జరిగింది. మంచిగా చూడండి, ఇక లైట్ అయితే పెట్టారు. ఇక చిన్నపిల్లలకు ఒక ఫ్లైట్ ఎక్కిన అయితే ఆనందం అయితే ఉంటుంది. అందుకోసమనే ఇలా సెట్ చేసినట్టు. ఇక మొత్తానికైతే ఇక ఫ్లైట్లకి వెళ్ళి అయితే ఇక్కడ ల్యాండ్ అయ్యేసరికి అయితే చూడండి, ఇక్కడికి వెళ్ళి చూస్తే చూడండి వ్యూ మొత్తం చూడండి, రంగుల రత్నం అనేది రంగులతోనైతే కలకలలాడుతుంది. ఇక మొత్తానికి అయితే లోపల ఏమున్నా ఏం కథ అనేది అయితే చూపెడతా. వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లోపలికి మెట్లు దిగి లోపలికి పోవడంతో ఇక్కడనైతే సైడ్ వాల్స్కి అయితే మన యానిమల్ పిక్చర్స్ అయితే పెట్టడం జరిగింది. ఇక చిన్నపిల్లలు అయితే చూసి ఆస్వాదించుకోనికి, ఆడుకోనికి, సంబరపడడానికి. ఇక ఎదురుగానే ఐఫిల్ టవర్ అనేది సెట్ చేసారు అన్నట్టు లైటింగ్తోనైతే. మన రియల్ ఐఫిల్ టవర్ అయితే పెద్దగా ఉంటుంది, కొంచెం చిన్నగానైతే పెట్టడం జరిగింది, సరిపోతుంది. ఇక ఇక్కడ నుంచి రైట్ సైడ్ అయితే లోపలికి వెళ్తే ఇక్కడనైతే థర్మాకోల్ బాల్స్ అనేది గంపలు గంపలు వేయడం జరిగింది. ఎందుకంటే చిన్న పిల్లల కోసం ఆడుకోనికి, ఎవరైనా ఎంజాయ్ చేయడానికి ఈ థర్మాకోల్ బాల్స్ అనేది వేయడం జరిగింది. ఇక మా కన్నయ్య చెప్పిన, కన్నయ్య అవి థర్మాకోల్ బాల్స్ ఆడుకోనికి ఆడుకోరా దుంకురా అనడుతూనే మావాడి నీళ్ళలో దుంకి సూరేసినట్టే వేసి అయితే వండి బొరుతుండు మా కన్నయ్యనైతే. ఇక చూడండి, నేను నా భార్య నా పిల్లలైతే మంచిగానైతే ఈ థర్మాకోల్ షీట్స్ అయితే ఇక ఒకల మీద ఒకలం పోసుకొని అయితే చాలా బాగా ఎంజాయ్ చేసినాం. ఇక సైడ్కు స్నో మన మంచు టైపులో కూడా ఒకటి డిజైన్ అయితే చేయడం జరిగింది, సెటప్ అయితే పెట్టడం జరిగింది. ఇక చూడండి, ఇక నా చిన్న బిడ్డ కూడా సంక దిగింది, వాళ్ళ అమ్మ సంక దిగి వాళ్ళ ముగ్గురు కూడా ఒకల మీద ఒకరు అందరం ఐదుగురం కలిసి అయితే ఒకల మీద ఒకలం అయితే చల్లుకొని చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. ఇక మరీ ఎప్పుడు కాకుండా అప్పుడప్పుడు అయితే పిల్లల్ని ఎటన్నా తీసుకొని వస్తే వాళ్ళకు కూడా కొంచెం మనశ్శాంతి, మైండ్ అయితే ఫ్రెష్గా ఉంటుంది. ఇక నేను మరీ ఊరికే కాకుండా ఎప్పుడన్నా ఒకసారి అయితే ఇలా బయటకి అయితే రావడం జరుగుతుంది. ఎక్కువనైతే పార్క్ అయితే తీసుకుపో అని అంటారు మా వాళ్ళు. కాకపోతే ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు అయితే కంపల్సరీ అయితే ఎగ్జిబిషన్కి అయితే తీసుకొని అయితే రావడం జరుగుతుంది. ఇది చూడండి, మొత్తానికి అయితే వాళ్ళు అలా ఆడుకుంటేనైతే నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఊరికి ఇంట్లోనే ఏముంటారు పిల్లలు, అప్పుడప్పుడు ఇలా బయటికి అయితే తీసుకురావడం జరుగుతుంది. ఇక మీరు కూడా ఎంతమంది అయితే ఎగ్జిబిషన్కి వచ్చారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి, మన వీడియో చూసిన వాళ్ళు ఉంటే. ఇక చూడండి, ఇక బయటికి వెళ్ళే దారిలో అయితే ఇలా సెటప్ అయితే వేయడం జరిగింది. మంచిగా బ్యాక్గ్రౌండ్ లొకేషన్ అయితే బాగుంది. ఈ రంగురంగుల పూలు, లైటింగ్స్ అయితే ఇక లొకేషన్ బాగుంది అనడంతోనే ఇక మా వాళ్ళు అయితే నడుచుకుంటూ రాపోరా వీడియో తీస్తాను అనడంతోనే అలానైతే ఒక వీడియోని అయితే తీయడం జరిగింది. ఇందులోకి అయితే బయటకు వస్తున్నాం. మన నార్మల్ ఎగ్జిబిషన్లో ఏముంటాయో మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ లేడీస్కి సంబంధించిన ఐటమ్స్, గాజులు, కమ్మలు, ఇక లేడీస్ ఎంపోరియంస్ అవే ఉంటాయి. ఇంకా కిడ్స్కి సంబంధించిన ఈ బొమ్మలు, పావులు అవటి ఒకటి అయితే ఉన్నాయి.
ఇక గేమింగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. ఈ గన్ షాట్స్, మన బాల్ షాట్స్, ఇక ఒకటి ఒకటి సమ్ సమ్ కొన్ని కొన్ని అయితే ఉండడం జరిగింది. నాకైతే పెద్దగానైతే మంది అయితే ఎక్కువ ఏం లేరు, ఎందుకంటే మేము వచ్చిన రోజు అయితే ఎక్కువ అయితే మంది అయితే ఏం కనిపిస్తలేరు, అంత ఖాళీగా ఉంది. ఇక్కడ నాకు తెలిసి అయితే హోటల్ మన ఫుడ్ ఐటమ్స్ కూడా ఎక్కువ ఏం లేనట్టున్నాయి. ఇక లోపలికైతే వెళ్ళైతే చూద్దాం ఇంకేమేం పెట్టిరో. ఇక చిన్న పిల్లలకైతే ఇక్కడనైతే ట్రైన్ అయితే పెట్టడం జరిగింది. ఒకరికి వచ్చేసి 60 రూపాయలు అట టికెట్. ఇక ట్రైన్ ఎక్కుతారా అనడంతోనే మా వాళ్ళు అయితే ఎక్కుతాం డాడీ అన్నారు. ఇక అలానైతే రియల్ ట్రైన్ అయితే ఎక్కియలేకపోతున్నా, ఈ డమ్మీ ట్రైన్ అయినా 2-3 రౌండ్లు వేసి రాపోరా అనడంతోనే చూడండి ఇక మా వాళ్ళు అయితే ట్రైన్లోనైతే ఎక్కారు. ఇక ఇంజన్ ముంగటనే వచ్చింది వాళ్ళకి సీట్ అయితే. ఇక వాళ్ళనైతే ఎప్పుడు వస్తుందా అంటున్నారు మా పాపనైతే, డాడీ ట్రైన్ ఎక్కుదాం ట్రైన్ ఎక్కుదాం ట్రైన్ ఎక్కేటను పోదాం అనడుతున్నాయి. మనకైతే ట్రైన్ ఎక్కే భాగ్యం లేదు బిడ్డ, ఈ డమ్మీ ట్రైన్ అన్న మీరు తిరిగేసి రాపోరు 2-3 రౌండ్లు అనడుతున్నాయి. ఇక స్టార్ట్ అయింది ట్రైన్ అయితే. ఇక 60 రూపాయల టికెట్కి అయితే 2-3 రౌండ్లు వేసి అయితే ఇస్తాడు. ఇక మా కన్నయ్యని అడిగాను, నువ్వు ఎటు పోతున్నావు ట్రైన్లో అనడుతూనే, డాడీ నేను వైజాగ్ పోతున్నాను అంటున్నాను. అంటే కరీంనగర్ టు వైజాగ్ వెళ్తున్నానట నా కొడుకు. ఇక వైజాగ్ ఎందుకు అంటున్నా అంటే అప్పుడప్పుడు నేను వైజాగ్ వస్తూ ఉంటా కదా ఇటు సైడ్ ఇక పని కోసం అని. వాడు కూడా డాడీ నేను వైజాగ్ పోతున్నా అని చెప్పేసి అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఇక డమ్మీ ట్రైన్ అయితే రౌండ్స్ అయితే వేయడం జరిగింది. ఇక మీరు కూడా అంతమంది మీ పిల్లలతోని ఇలా ట్రైన్ జర్నీ చేసారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మాకైతే ఆ భాగ్యం లేదు, నా ఫ్యామిలీతో ఎప్పుడు వస్తుందో నాకు ఒక ఆశ, నా ఫ్యామిలీతో ట్రైన్ జర్నీ చేయాలని చెప్పేసి అయితే. నేనైతే ఒక్కని సింగిలే చేస్తున్నా, కాకపోతే నా పిల్లలతోని నా భార్యతోని అందరితోనైతే జర్నీ చేయాలనుకుంటున్నా. ఇక తర్వాతనైతే ఇక్కడ సైడ్కి వచ్చేసి కార్లు అయితే ఉన్నాయి. ఇక కార్లు ఎక్కుతారు అనడుతోని వాళ్ళు కూడా డాడీ ఎక్కుతాం అనడుతోని ఇక చెరకు కార్లను అయితే ఊకుండా పెట్టి అయితే ఇక 2-3 రౌండ్లు అయితే వేయడం జరిగింది. చూడండి అలా చాలా సంబరపడుతున్నారు ఇక కార్లు ఎక్కుతనైతే. ఇక నైట్ కదా లైటింగ్ పురుగులు అనేది బాగా వస్తున్నాయి అన్నట్టు. ఇక కొంచెం వాళ్ళకైతే డిస్టర్బ్ అవుతుంది నాకు తెలిసి, అందుకే ఎవరు ఎక్కుతలేనట్టు కార్లు. ఇక మా వాళ్ళు కూడా ఇక పురుగులు వస్తున్నాయని చెప్పేసి అయితే 5 రౌండ్లు వేసే కాడ 3 రౌండ్లకి ఆపిచ్చిన, ఎందుకంటే ముక్కులకు చెవులకు నోట్లకు పోతాయి అని చెప్పేసి. ఇక మొత్తానికైతే రైడ్స్ అయితే కంప్లీట్ చేసుకొని ఇటు సైడ్ అయితే నడుచుకుంటూ పోదాం. ఫుడ్ ఐటమ్స్ ఏమన్నా ఉన్నాయని చూసే వరకు అయితే ఫుడ్ ఐటమ్స్ కూడా ఎక్కువ ఏం లేవు, ఇక చాలా చాలా తక్కువ ఉన్నాయి. ఇక మొత్తానికైతే మా వాళ్ళ కోరికనైతే నెరవేరింది, ఎగ్జిబిషన్ కోరిక. ఇంకొకటి ముంగట ఒకటి రౌండ్ సర్కిల్ లెక్క ఉంటుంది, అలా కారును బైక్ దింపుతారు అన్నట్టు. ఇక అదైతే వీడియోనైతే తీయలే ఫ్రెండ్స్. ఇక మొత్తానికైతే ఇక నైట్ అయిపోయింది, ఇక 9 అవుతుంది ఇప్పుడు టైం అయితే. ఇక మళ్ళీ ఇంటికి వెళ్ళాలి కదా. ఇక మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే.